omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఎంతో బాధగా ఉన్న నీ జీవితాన్ని ఆనందంగా మార్చే బాధ్యత నాది. ఇది చూసిన వెంటనే వినుబిడ్డ, నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు నీ జీవితంలో జరిగే ప్రతి చిన్న విషయానికి నిన్ను నువ్వే ఎందుకు నిందించుకుంటున్నావు చెప్పు? ఏం జరిగినా కానీ అన్నిటికీ కూడా నా జాతకం ఏంటి ఇలా ఉంది, ఒకసారి నా జాతకాన్ని చూపించుకోవాలి అనే ప్రతి క్షణం ఆలోచిస్తున్నావు కదమ్మా. ఎందుకు బిడ్డా? సాయి బిడ్డవైన నువ్వు ఎందుకు జాతకం గురించి అంత ఆలోచిస్తున్నావు? జ్యోతిష్యులు నీ జాతకం చూసి వాళ్లకు తెలిసింది చెప్పగలరు. కానీ నువ్వు నమ్ముకున్న నీ సాయి తండ్రి నీ జాతకాన్నే మార్చే శక్తి ఉంది. నీ జీవితంలో ఎప్పుడు ఏం జరగాలి అని నిర్ణయించేది నేనే. జ్యోతిష్యం అనేది అబద్ధం కాదమ్మా. నీ జీవితంలో జరిగే అన్ని విషయాలకు కర్తను నేనే కదా. మరి నీకెందుకు తల్లి భయం? అన్నిటినీ నేను చూసుకుంటాను. నా భక్తులలో కొందరికి వారి జాతకంలో పిల్లలు లేకపోయినా కానీ వారికి సంతానం కలిగించాను. పెళ్లి యోగం లేని వారికి వివాహం జరిపించాను. ఉద్యోగం కోసం పరితపించే వారికి మంచి ఉద్యోగాన్ని ప్రసాదించాను. నా దగ్గర శరణాగతి పొందిన వారి పూర్తి బాధ్యత నాదే బిడ్డ. వారి అవసరాలన్నిటినీ దగ్గరుండి మరీ నేనే చూసుకుంటాను. నీ సుఖ దుఃఖాలలో నేను పాలు పంచుకుంటాను. ఈ లోకంలో నన్ను చూస్తూ ఉండు తల్లి. జాతకం, జ్యోతిష్యం, ప్రశ్నలు, సోదులు కాకుండా నీ సాయిని నమ్ముకొని ఉండు. నా పాదాల దగ్గర శరణాగతి పొందు. నాకు తోడుగా నా బాబా ఉన్నారు అని నమ్ము చాలు. వెంటనే నీకు కావలసినవన్నీ నేను నీకు అందిస్తానమ్మా. జీవితం అనేది ఒక పోరాటం. ఈ పోరాటంలో నీకు ఎవరి సాయమూ అవసరం లేదు. ఎలాంటి పరిహారాలు కూడా నా భక్తునికి అవసరం లేదు. అలాంటివి చేసి అనవసరంగా నీ డబ్బుని ఖర్చు చేసుకోవద్దు బిడ్డా. నీ అన్ని కోరికలు ప్రార్థన రూపంలో నా దగ్గర పెట్టు. నీ మనసుని నా దగ్గర నిలుపు. నేను నీ పోరాటాన్ని ముగించేసి నా ఆశీర్వాదం నీకు కలిగిస్తాను కదా. ఇప్పుడు నీ మనసు ఎంతో గందరగోళంగా ఉంది కదా. అలాంటి సమయంలో ఏదీ చేయకు బిడ్డా. ఎవరినీ కూడా దారి చూపమని అడగకు. ఎందుకంటే అందరూ నీ డబ్బు కోసం మాత్రమే నీతో ఉంటారు అని తెలుసుకోమ్మా.
ఈ లోకంలో నిజాయితీగా ఎవ్వరూ ఉండరు. నిజాయితీ లేని మనుషులే ఈ లోకంలో అందరూ వాళ్ళేనమ్మా. కాబట్టి ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితుల్లో ఎవరి సలహా తీసుకోకు, ఎవరిని కూడా సాయం చేయమని కోరకు, ఎలాంటి నిర్ణయమూ తీసుకోకు. కొద్దిగా నిదానంగా ఆలోచించి అడుగువే తల్లి. నేను నీకు మంచి దారి చూపించి అందులో నడిపిస్తాను కదా. సర్వం అన్నీ నేను చేయగలనమ్మా. ఈ జగాన్నే ఏలేదే నేను. నీ జాతకాన్ని మార్చలేనా చెప్పు? ఇప్పుడు నీకున్న బాధలు తాత్కాలికం మాత్రమే. అదే నీ బాబా శక్తి శాశ్వతం బిడ్డా. ఎలాంటి సందర్భంలోనైనా నేను నిన్ను గెలిపిస్తాను. ఎందుకో తెలుసా? నువ్వు నా బిడ్డవి కాబట్టి. ఎప్పటికైనా నువ్వు నా చెంత చేరావు అంటే నీకు మంచి కాలం ఆరంభమైన తల్లి. నువ్వు అదృష్టవంతురాలివి అని అర్థం. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా నీ జాతకం గురించి దిగులు పడకమ్మా. దాని గురించి నేను చూసుకుంటాను కదా. ఇక్కడ నువ్వు బాధపడేంతగా ఏదీ జరగలేదు. నేను అస్సలు జరగనివ్వను. ఒకవేళ అలా జరిగితే వాటిని మార్చడానికి నీ తండ్రిని నేనున్నాను కదా. నీ జాతకం బాగుండటానికి మంచి దారి చూపిస్తాను. నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా. ఆనందంగా ధైర్యంగా ఉండు బిడ్డా. నీ మనసులో నన్ను నిలుపుకో. నీ జీవితాన్ని అందంగా ఆనందంగా మారుస్తాను. ఇక ఎలాంటి ఆందోళన చెందకుండా ఆనందంగా ప్రశాంతంగా నన్ను నమ్ము తల్లి. అంతా మంచే జరుగుతుంది. నీ తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.